హన్మకొండ జిల్లా మైనార్టీ వెల్ఫేర్ కమిటీ ఆధ్వర్యంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని 6వ డివిజన్ బొక్కలగడ్డలో గల ఐడియల్ బాలికల ఆశ్రమ పాఠశాలలో ఏడాది కాలంగా వృత్తి నైపుణ్యత కోసం శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లను అందించిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి మొదటగా శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు. శిక్షణా తరగతుల నిర్వహణ మరియు కుట్టు మిషన్ల పనితీరు గురించి తెలుసుకున్నారు. అనంతరం MLA మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సాధికారత లక్ష్యంగా చాలా పథకాలను ప్రవేశపెట్టిందని, ఎన్నో నూతన కార్యక్రమాలను అమలు చేస్తుందని తెలిపారు. పట్టణ గృహిణులకు ఇటువంటి కార్యక్రమాల ద్వారా మంచి ఉపాధి అవకాశాలు కల్పించడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులను అభినందించారు. మహిళలకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందేలా చూడాలని సూచించారు. శిక్షణ తీసుకున్న ప్రతి మహిళ ఉత్తీర్ణత సాధించి తమ ప్రతిభలను నిరూపించుకోవటం చాలా అవసరమని తెలిపారు. మైనార్టీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చిన క్రమంలో తప్పకుండా స్థానిక MLAగా పనులను చేపట్టి సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్, జిల్లా మైనార్టీ చైర్మన్ అజీజుల్లా బేగ్, మాజీ కార్పొరేటర్ అబూబాకర్, డివిజన్ అధ్యక్షులు శివాజీ మరియు మైనార్టీ సంఘం కమిటీ సభ్యులు అధ్యక్షులు MD Siraj Ahmed, MD Abdul Kaleem, MD Khairun Nasreen, MD Safdar Baba, Mirza Chishti, Abdul Jaleel Khan తదితరులు పాల్గొన్నారు.
మహిళలకు ఒక మంచి గొప్ప అవకాశం కల్పించేటువంటి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇది. చాలా సంతోషం ఇవాళ మీ అందరినీ కలవటం కూడా. దీన్ని మీరు పూర్తి స్థాయిలో యూజ్ చేసుకోవడానికి దీనికి ఎంతవరకు సహాయం అవసరం ఉంటుందో నేను గవర్నమెంట్ కూడా మాట్లాడి మీకు కావలసినంత సహాయం నేను తప్పకుండా చేస్తానని మనం చేస్తున్నాను. అదేవిధంగా MLA fund అనేది గతంలో ఉన్న కంప్లీట్ చేయకపోయింది, కానీ 10 కోట్లు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. ఎప్పుడు కానీ 3 కోట్లు ఇస్తారు ముఖ్యమంత్రి. గవర్నమెంట్ రాగానే 10 కోట్లు ఇస్తే 10 కోట్లు ఖతం చేసినాం. లేట్ చేయలేదు, ఎందుకంటే అవసరాలు అట్లా ఉండే కాబట్టి కూడా నేను ఫిజికల్గా తిరిగి డివిజన్ తిప్పుకుంటూ మున్సిపల్ కమిషనర్ నేను 50% ఇస్తాం, మీరు 50% ఇవ్వండి అని ఆ టైప్గా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మిగతా అవసరం ఉన్న వాటికి మహిళా కాలేజీలలో స్కూల్స్లలో బాత్రూమ్స్ లేవంటే వాటికి కానివ్వండి, ఇవన్నీ కూడా 10 crores complete చేయడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఏమో.